హాయ్ అండి, welcome to Aashritha Vlogs. ఈరోజు నేను చికెన్తో రసం ఎలా చేయాలో చూపిస్తాను. ఇది మా అమ్మమ్మ గారు మా చిన్నప్పుడు చేసి పెట్టేవాళ్ళండి, చాలా రుచిగా ఉంటుంది. దీనికోసం మనం నాటు కోడిని కానీ బ్రాయిలర్ కోడిని కానీ ఇట్లా ఒక ఎనిమిది నుంచి పది ముక్కలు తీసుకోవాలండి. కొంచెం కండు ఉండాలి, బొక్క ఉండాలి. ఇలా ఉన్న ముక్కలన్నీ ఏరుకొని ఒక ఎనిమిది నుంచి పది ముక్కలు తీసుకోవాలి. ఇది రోట్లో వేసుకొని దంచుకోవాలి. కంపల్సరీ రోట్లోనే వేసి దంచాలి, గ్రైండర్లో వేయకూడదు. ఇలా మెత్తగా మాంసం అంతా దంగేలా ఇలా మెత్తగా దంచుకోవాలి. ఈ దంచుకున్న ఈ chicken ముక్కల్ని తీసి ఒక బౌల్లో తీసి పక్కకు పెట్టుకోవాలి. ఇప్పుడు దీనికోసం మనం మసాలా తయారు చేసుకోవాలి. ఒక కడాయి పెట్టుకొని రెండు స్పూన్ల కందిపప్పు, స్పూనెడు ధనియాలు, ఒక టీ స్పూనెడు జీలకర్ర, పావు స్పూనెడు మెంతులు, ఒక ఏడు నుంచి ఎనిమిది మిరియాలు వేసుకొని మాడిపోకుండా దోరగా వేయించుకోవాలండి. సిమ్లో పెట్టి వేయించుకోవాలి, పెద్దగా పెడితే మాడిపోతాయి, మాడిపోతే రుచిపోతుందండి. ఇలా నెమ్మదిగా వేయించుకుని అవి చల్లార పెట్టుకొని, అవి చల్లారిన తర్వాత గ్రైండర్ గిన్నెలో వేసుకొని మెత్తగా గ్రైండ్ చేసుకొని పక్కకు పెట్టుకోవాలండి. ఇప్పుడు ఒక నాలుగైదు టమాటాలను చిన్న ముక్కలుగా కట్ చేసుకొని, ఒక సగం కట్ట కొత్తిమీర వేసుకొని, ఒక స్పూనుడు పసుపు కూడా వేసి మెత్తగా పిసకాలండి. ఇట్లా చూపిస్తున్న విధంగా మొత్తం ఇందులోకి వెళ్ళి రసం బయటికి దిగాలి. దీన్ని గ్రైండర్లో వేయకూడదు, ఇలా చేతితోటి మొత్తం తీసేసుకోవాలి రసాన్ని. ఇప్పుడు ఒక నిమ్మకాయ అంత సైజు చింతపండు నానబెట్టి పెట్టుకొని అది కూడా ఇందులో వేసుకొని బాగా రసం తీసుకోవాలి. ఇలా మొత్తం చూపిస్తున్న విధంగా మెత్తగా పిసకాలండి. ఇలా మొత్తం బలం కొద్దీ కొంచెం బలంగా పిసికి పిప్పంతా తీసి పక్కకు పెట్టి రసాన్ని తీసుకోవాలి. ఇలా రసాన్ని పక్కకు పెట్టుకొని స్టవ్ మీద ఒక గిన్నె పెట్టుకొని ఒక పావెడు నూనె పోసుకొని ఇందులో ఉల్లిగడ్డ వాడట్లేదు, ఒక నాలుగైదు వెల్లుల్లి రెబ్బలు దంచి వేసుకోవాలి. ఇప్పుడు మనం దంచి పెట్టుకున్న chicken కూడా వేసుకొని పచ్చివాసన పోయేలా ఉడికించుకోవాలి. దీన్ని జర బాగా ఉడకాలండి, సిమ్లో పెట్టుకుని ఉడికించుకోవాలి. ఇప్పుడు దీన్ని కొంచెం పసుపు వేసుకోవాలి. ఇప్పుడు మనం తయారు చేసుకున్న ఆ టమాటో రసాన్ని ఇందులో పోసుకోవాలి. ఇది మీడియం ఫ్లేమ్కి మార్చుకొని స్టవ్ ఉడికించుకోవాలి. దానికి కొంచెం ఎసరు సరిపోని పోసుకోవాలి. మనం దంచి పెట్టుకున్న మసాలాను కూడా ఇందులో కలుపుకొని ఒక ఐదు నుంచి ఎనిమిది నిమిషాల పాటు పెద్దగా పెట్టుకొని ఉడికించుకోవాలి. బాగా మరగాలి. ఒక స్పూన్ కారం కూడా వేసుకోవాలి.
వేసుకొని ఒక నాలుగైదు పచ్చిమిర్చి కూడా వేసుకొని పచ్చిమిర్చి మెత్తపడే వరకు బాగా మసల పెట్టుకోవాలి. చారును ఇలా మసలాలండి చూపిస్తున్న విధంగా. ఇప్పుడు దీనికి మనం పోసి పెట్టుకోవాలి. ఒక కడాయి పెట్టి ఒక స్పూన్ ఆయిల్ పోసుకొని జీలకర్ర, ఆవాలు, ఎండుమిర్చి, కరివేపాకు, ఇంత పసుపు వేసుకొని పోసు తీ పోసును ఆ చారులో పోసుకోవాలి. ఇప్పుడు దీనికి సరిపోయే ఉప్పు కూడా వేసుకొని ఇలా వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే బాగుంటుంది. ఇది జలుబు చేసిన వాళ్ళకి నోరు రుచి ఉండదు కదండి, అప్పుడు ఇలా చేసి పెడితే నోరు రుచిగా ఉండి రుచి వచ్చి తింటారండి. దీనివల్ల రుచి తెలుస్తుంది. ఇలా వేడి వేడి అన్నంలో వేసుకొని తింటే చాలా రుచిగా ఉంటుంది. ఎలాంటి వాళ్ళైనా చాలా ఇష్టంగా తింటారండి. ఇది నా రెసిపీ. నా ఛానల్ను సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి.